హాయ్ ఫ్రెండ్స్, మనకి ప్రతి ఎగ్జామ్లో కూడా జనరల్ స్టడీస్లో భాగంగా అది డిఎస్సి కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, APPSC, TSPSC ఏదైనా కావచ్చు, కానీ డేస్, వాటి ప్రాముఖ్యత, వాటి యొక్క థీమ్ అనేటువంటిది ఖచ్చితంగా అడుగుతుంటాడు. అందువల్ల మనం ఈ యొక్క June నెలలోని కొన్ని ముఖ్యమైనటువంటి డేస్ ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్. June నెల అనగానే మనకు ఒక ఐదవ తేదీ పర్యావరణ దినోత్సవం, June ఐదు అనేటువంటిది పర్యావరణ దినోత్సవం మనందరికీ తెలిసినటువంటిది. అదే కాకుండా ఇక్కడ ముఖ్యమైనటువంటివి కూడా ఉన్నాయి చూడండి. ప్రపంచ పాల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారంటే June ఒకటవ తేదీనన్న. మనకి పాల బిల్లు ఎప్పుడు ఇస్తామంటే ఒకటో తేదీ ఇస్తాం ఎవరైనా కూడా జీతం వచ్చిన తర్వాత. అలా June ఒకటో తేదీ పాల దినోత్సవం గుర్తుపెట్టుకోండి. June రెండు అంటే తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం అనేటువంటిది అందరికీ గుర్తుంటుంది. ఇక June ఫోర్ వచ్చేసి అణిచివేతకు గురైన బాలల దినోత్సవం అన్నమాట. అణిచివేతకు గురైన బాలల దినోత్సవం అన్నమాట. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, మనకి గుర్తుపెట్టుకోవాలి. నలుగురు బాలలను అణిచివేశారు అనే విధంగా గుర్తుపెట్టుకోండి. ప్రపంచ పవన శక్తి దినోత్సవం, మనకి ఇది గ్రూప్ టూలో ఈ యొక్క శక్తి వనరుల టాపిక్ ఉంది, ఆ టాపిక్లో కూడా ఇది అడిగి ఉన్నాడు. June పదిహేనవ తేదీ ప్రపంచ పవన శక్తి దినోత్సవం అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచ పవన శక్తి దినోత్సవం అనేటువంటి వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. June పదిహేడు ప్రపంచ ఎడారీకరణ వ్యతిరేక దినోత్సవం అన్నమాట. పదిహేడు June పదిహేడు ప్రపంచ ఎడారీకరణ వ్యతిరేక దినోత్సవం అన్నమాట. బేస్ సంఖ్య ఉంటుంది, ఇది పదిహేడు ఎడారి, పదిహేడు ఎడారి గుర్తుపెట్టుకోండి. ప్రపంచ శరణార్థుల దినోత్సవం వచ్చేసి ప్రపంచ శరణార్థుల దినోత్సవం, ఇది కూడా ఇంతకుముందు ఎగ్జామ్స్లో కూడా అడిగి ఉన్నాడు. ఎందుకంటే ఇటీవల కాలంలో రష్యా ఉక్రెయిన్ కూడా యుద్ధం జరుగుతుంది, చాలా శరణార్థులు, మరి అదే పాలస్తీనా, అదేవిధంగా ఇజ్రాయెల్, ఇలా కూడా యుద్ధాలు జరుగుతున్నాయి. అక్కడ పక్క దేశాలకు కూడా సరిహద్దులకు కూడా శరణార్థులు వెళ్తున్నారు. అందువల్ల ఇది గుర్తుపెట్టుకోవాలి. June ఇరవైవ తేదీ శరణార్థుల దినోత్సవం. June ఇరవై ఒకటి అందరికీ తెలిసిందే, ప్రపంచ అంతర్జాతీయ యోగా దినోత్సవం. అదే సమయంలో ప్రపంచ సంగీత దినోత్సవం కూడా June ఇరవై ఒకటి అనేది గుర్తుపెట్టుకోవాలి. ప్రజాసేవ దినోత్సవం అనేటువంటిది ఐక్యరాజ్య సమితి యొక్క ప్రజాసేవ దినోత్సవం June ఇరవై మూడుగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. June ఇరవై ఆరు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దినోత్సవం. ఇటీవల కాలంలో మనకి తెలంగాణ గమనించినట్లయితే ఈ యొక్క డ్రగ్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టారు సీఎం గారు కూడా. కాబట్టి దీన్ని కూడా మీకు ఎగ్జామ్లో రీసెంట్గా టెట్ డిఎస్ జరుగుతున్నాయి కాబట్టి అడిగేదానికి అవకాశం ఉంది. June ఇరవై ఆరు మాదక ద్రవ్యాల దినోత్సవం అన్నమాట. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం అనేటువంటి June ఇరవై ఆరు. June ఇరవై ఎనిమిది పివి నరసింహరావు జయంతి. June ఇరవై తొమ్మిది జాతీయ గణాంక దినోత్సవం అన్నమాట. ఇది కూడా నేషనల్ స్టాటిస్టిక్స్ డే అన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. గణాంక దినోత్సవము మూడవ ఆదివారం ఫాదర్స్ డే. ఓకే ఫ్రెండ్స్, ఈ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి.
ప్రపంచ ఆకలి దినోత్సవం మే ఇరవై ఎనిమిది అనేటువంటిది ఇంతకు ముందువి. దీని యొక్క థీమ్ వచ్చేసి అభివృద్ధి చెందుతున్న తల్లులు, అభివృద్ధి చెందుతున్న ప్రపంచం అనేటువంటిది. Okay, thank you. Please subscribe our channel. ఇటువంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. వీటిల్లో ముఖ్యమైనటువంటివి ఏంటంటే ప్రపంచ పవనశక్తి దినోత్సవం అనేటువంటిది June పదిహేను, అదేవిధంగా శరణార్థులు June ఇరవై, సంగీతం వచ్చేసి యోగా వచ్చేసి ఇరవై ఒకటి, ప్రజాసేవ వచ్చేసి ఇరవై మూడు, అక్రమ రవాణా వ్యతిరేక మాదక ద్రవ్యాలు ఇరవై ఆరు, ఓకే, గణాంక దినోత్సవం ఇరవై తొమ్మిది. Thank you friends, please subscribe.